జెడ్పీటీసీ మెంబర్లందరికీ కూడా నమస్కారం సార్. ఒకటి రైతులు రెవెన్యూకి సంబంధించినటువంటి ఇష్యూ సార్. ఒకటి ముందు గౌరవ సభ్యులందరూ కూడా చెప్పినారు, గత సంవత్సరంలో ఖరీఫ్ కానీ రబీ కానీ అతివృష్టి, అదేవిధంగా వర్షాలు లేకపోవడం వల్ల అయితే రైతులు పూర్తిగా నష్టపోవడం జరిగింది. రెండవది, పండిన అరాకొర పంటకు కూడా గిట్టుబాటు ధర లేక ప్రతి రైతు నష్టపోయినాడు సార్. దాంట్లో ఈ జిల్లాలో ప్రతి రైతు కూడా నష్టపోవడం జరిగింది. ఏ పంట వేసినా, శనగ అయినా మిరప అయినా ఏ పంటలు వేసినా కూడా అన్నీ నష్టపోయారు, గిట్టుబాటు ధర లేక నష్టపోయారు. గవర్నమెంట్ నుంచి అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయం అందలేదు. ఎలాంటి సహకారం లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడినారు. దేవుని దయతో పేపర్లో చూస్తూ ఉన్నాం, ఋతుపవనాలు అర్లీగా వస్తున్నాయని చెప్తున్నారు, తొందరగా వర్షాలు వస్తాయని చెప్తున్నారు. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అన్నదాత సుఖీభవ కూడా రైతులకు పెట్టుబడి సాయం కింద ఇస్తామంటున్నారు. ఇవన్నీ కూడా గతంలో దెబ్బతిన్న రైతాంగానికి ఏ విధంగా ప్రభుత్వం నుంచి సహాయం అందాలనో పెండింగ్ ఉన్నవన్నీ వచ్చేలాగా చూడాలా. రెండు, మార్కెటింగ్ గురించి చెప్పారు. ఇప్పుడు ఎంతసేపు ఉన్నా మనం మాట్లాడుతున్నాం, ఒక సొల్యూషన్తో మనకి అనుభవం ఉంది. ఒక ఆఫీసర్ను డిప్యూట్ చేసి ఎక్కడైనా సమస్య వస్తే చేయడం ఒకటి. నకిలీ విత్తనాలు రైతులు నష్టపోయిన తర్వాత ఆ పంట తెచ్చి సైంటిస్ట్ చూసి అది పంపించి అది చేయడము, అది చాలా ప్రాసెస్, దాని మీద డెసిషన్ రావాలంటే కూడా ఇబ్బంది. మొదట్లోనే సీడ్స్ ఏదైతే సప్లై చేస్తున్నారో, ఎవరైతే డీలర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా వెరిఫై చేసి మంచి సీడ్ అందే విధంగా తీసుకుంటేనే ఈ సమస్య లేకుండా అయిపోతుంది. దాని మీద స్ట్రిక్ట్గా కొంత అధికారులను, ఈ సైంటిస్టులకు అందు పని లేకుండా ముందే అధికారులను మనం సప్లై చేసే సీడ్ గవర్నమెంట్ కానీ ప్రైవేట్ కానీ ఏదైతే వస్తున్నాయో సీడ్స్ అన్నీ కూడా సీజన్ వస్తూ ఉంది, విత్తనాలు అందించేదానికి చర్యలు తీసుకోవాలా సకాలంలో. రెండు, సీడ్ మంచి సీడ్ అందించే విధంగా కూడా చర్యలు తీసుకొని రైతు, ఎందుకంటే ఒకసారి నష్టపోయినాక మనం ఆ నష్టాన్ని పూడ్చలేము. ఇంకా రెండోది, రైతుకు సంబంధించినటువంటి ఇష్యూ సోలార్ ఇండస్ట్రీ ఒకటి తమరి దృష్టికి కూడా వచ్చింటుంది, కానీ కొన్ని వాస్తవాలు మీ దృష్టికి రాకుండా ఉన్నాయనుకుంటున్నా. SAEL అనే సోలార్ కంపెనీ పెద్దముడియం మండలం సంబంధించి కల్వటాల, పాపాయిపల్లె కానీ కర్నూలు డిస్టిక్ రెండింటిలో కలిసి ఒక సోలార్ ప్రైవేట్ ప్రాజెక్ట్ ఏర్పాటు చేస్తున్నారు. దానికి ఎవరు ప్రైవేట్ ల్యాండ్స్ లీజుకు తీసుకొని చేస్తున్నారు, దాని వరకు బాగానే ఉంది. రెండోది వాళ్ళు చేసేది, నేను ఎప్పుడు 40 ఏళ్ళు నాకు కూడా దాదాపు రాజకీయంగా సర్పంచ్ నుంచి ఉన్నా, ఎంత దౌర్జన్యం అంటే కంపెనీలు ఇబ్బంది పడి భయపడుతుంటాయి తప్ప కంపెనీని చూసి రైతులు భయపడే పరిస్థితి నేను ఫస్ట్ టైం చూస్తున్నాను సార్. ఎంత దారుణంగా వ్యవహరిస్తున్నారంటే ఎగ్జాంపుల్ చెప్తాను. అక్కడ రైతుల దగ్గర రైతులు ఏదైనా ఎకరా 2 ఎకరాలు ఉంటే ప్రైవేట్ వాళ్ళు ఇవ్వకుంటే నాకు ఏదైనా ఇబ్బంది అన్న ఆలోచనలో ఉంటే రాత్రికి రాత్రి పట్టా భూముల్లో ఉన్న భూములలో నలుగురు రైతుల భూములలో మొత్తం సోలార్ గుంతలన్నీ తవ్వి కాంక్రీట్ వేసేసారు. రైతులు నా దగ్గరకు వచ్చారు, సార్ గవర్నమెంట్ ఏమన్నా వీళ్ళకి అధికారం ఇచ్చిందా, మా పంట పొలాల్లో మా పర్మిషన్ లేకుండా వేశారంటే ఇమీడియట్గా పోలీస్ స్టేషన్ చేసి కంప్లైంట్ రిజిస్టర్ చేయండి, వాళ్ళకి హక్కు లేదని చెప్తే అప్పుడు దారికి వచ్చి అంటే ఎంత దౌర్జన్యంగా పట్టా భూముల్లో వాళ్ళ రైతు కన్సెంట్ లేకుండా వేసినారు. మళ్ళీ అదొక ఇష్యూ. పట్టా డీకేటీ భూములు అయితే ఏదైతే సార్, రైతులకు ఏదైతే డీకేటీ ఇచ్చారో వాళ్ళు సాగు చేసుకున్నటువంటి భూముల్లో దౌర్జన్యంగా వేసేస్తారు సార్. తర్వాత ఒక రైతు అడ్డపడితే రైతు మీద ఒక 307 సర్వే నెంబర్లో గవర్నమెంట్ భూమి ఉంది, దాంట్లో కొన్ని డీకేటీ పట్టాలు ఇచ్చారు. దాంట్లో డ్రిల్లింగ్ చేసి అన్ని కాంక్రీట్ వేసి పిల్లర్ చేస్తుంటే రైతు అడ్డపడితే 307 సర్వే నెంబర్లో ఒక కొంత భూమి కూడా, ఒక ఎకరా కూడా భూమి లేదు. మధుసూదన్ రెడ్డి అని ఒక రైతుతో సాగు చేసుకున్నాడు. నేను ఒక్కటి రైతు మీద ఒక కేసు పెట్టారు సార్. అంటే రైతు అబ్జెక్షన్ చెప్పి నేను 10 సంవత్సరాల నుంచి పట్టిదోలి లక్షలు ఖర్చు పెట్టి సాగు చేసుకున్న రైతులు చాలామంది ఉన్నారు. అన్నిట్లలో దౌర్జన్యంగా వెళ్ళేసి 40-50 మిషన్లు పెట్టి డోజర్లు పెట్టి తోసేసి అన్నీ చేస్తున్నారు. తర్వాత రైతు మీద కేసు పెట్టిన తర్వాత ఏం కేసు పెట్టారు సార్? రైతు అడ్డపడి ఇది అభ్యంతరం తెలియజేసి నేను సాగు చేసుకున్నాను, నా డీకేటీ భూముల్లో మీరు దౌర్జన్యం చేసినారని అభ్యంతరం తెలియజేస్తే ఒక తప్పుడు కేసు పెట్టి ల్యాండ్ కూడా అలాట్ కాలే వాళ్ళకు. డీకేటీ భూముల్లో కూడా వాళ్ళు వేసినారు, వాస్తవం కళ్ళ కనపడుతుంటే రైతు దౌర్జన్యంగా 2 లక్షలు డిమాండ్ చేసినాడని, 10,000 లాక్కున్నాడని తప్పుడు కేసు పెట్టి 10 సంవత్సరాలు శిక్ష పడే విధంగా తప్పుడు కేసు పెడితే పోలీసులు కూడా విచారణ చేయకుండా రిమాండ్కి పంపితే 20 రోజులు అయింది లోపల అన్నారు సార్. నేను ఫీల్డ్ మీదకి వెళ్ళా, మీడియాను అందరినీ తీసుకొని డీకేటీ పట్టాలు ఎక్కడ పర్మిషన్ లేకుండా మొత్తం వేసేసినాడు. 6 అడుగులు గుంతలు తవ్వి కాంక్రీట్ వేసి పిల్లర్ చేసేసినాడు, అంటే వ్యవసాయానికి పనికి రాకుండా. వీళ్ళు ఎవరైతే నేను ఫీల్డ్ మీదకి వెళ్తే మీకు అన్నీ పంపిస్తా. ఫీల్డ్ మీద నిమ్మ చెట్లు ఒక రైతు మద్దిలేటని నిమ్మ చెట్లు సార్, అంటే అక్కడ కొండ సార్, ఎవరు పోరు, వాళ్ళు గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా 6-7 ఏళ్ళ నుంచి చెట్లు వేసుకున్నాడు. ఆయన బోర్ వేసుకున్నాడు, కరెంట్ సర్వీస్ తీసుకున్నాడు, ఎట్లా తీసుకున్నాడో డ్రిప్ వేసుకున్నాడు. నేను మొన్న వెళ్తే ఆయన లేడు సార్, వాళ్ళ చెల్లెలు ఉండేది, ఆయన క్యాన్సర్ వచ్చింది, క్యాన్సర్ వచ్చి హాస్పిటల్లో ఉన్నాడు. ఆ భూములన్నీ వీళ్ళు తీసేసుకుంటున్నారు. ఒకవేళ అక్కడ ఫీల్డ్ మీద వెళ్ళి ఆడ రైతులు ఎవరైనా గవర్నమెంట్ భూమిలో పట్టా లేకపోయినా సాగు చేసుకున్నారు, ఖర్చు పెట్టినారు, అవన్నీ మీరు హ్యాండ్ ఓవర్ కూడా చేయలే, భూములు అన్నీ దౌర్జన్యం చేస్తున్నారు. సోలార్ దాంట్లో డీకేటీ భూములో దౌర్జన్యం చేస్తారు. రైతు అడ్డపడితే రైతు కేసు పెడతారు. అదే రైతు కేసు ఇస్తే ఒక్కడు పట్టించుకునేటువంటి రెవెన్యూ కానీ పోలీసు కానీ పట్టించుకునే పరిస్థితి లేదు. చాలా దారుణంగా కూడా ఈ సోలార్ కంపెనీ అంత దౌర్జన్యంగా చేస్తూ ఉంది. కాబట్టి దీని మీద మీరు వాస్తవాలు విచారించి చర్యలు తీసుకోవాలా. నేను ఫీల్డ్ మీదకి వెళ్ళి ప్రతి రైతు ఎవరెవరు ఇక్కడ నిమ్మ చెట్లు ఎంత పెంచారు సార్, మీరేం పర్మిషన్ లేవు కానీ నిమ్మ చెట్లు చూడండి సార్ ఎంత పెద్దగా పెంచుకున్నారో. వాడు అమాయక రైతు ఏం లేదు, వాడి ఇల్లు చూస్తే పడిపోయే చేతిలో ఉంది. ఈ పంట వస్తుందనే రైతు నిమ్మ చెట్లు ఎంత 6 ఏళ్ళు అయి పెరిగినాయి, కాపుకి వస్తున్నాయి, క్యాన్సర్ వచ్చి లోపల అన్నాడు. దౌర్జన్యంగా ఎన్ని ఖాళీ చేసి మొత్తం తోసేయాలని చూస్తున్నారు.
అంటే వాడు బోర్ ఉంది, సర్వీస్ ఉంది, చాలామంది బోర్లు కూడా వేసుకున్నారు, మీ పట్టాలు 10 ఏళ్ళ నుంచి సాగు చేసుకుంటున్నారు. ఇట్లాంటివన్నీ కూడా విచారించకుండా దౌర్జన్యంగా చేస్తూ ఉన్నారు. వీటి మీద ఏదైతే ప్రజలు రిప్రజెంటేషన్స్ ఇచ్చారో అవన్నీ కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి, వాళ్ళు ఎక్కడైతే పర్మిషన్ లేకుండా దౌర్జన్యంగా చేశారో చర్యలు తీసుకొని పోలీసు, రెవెన్యూ ఎవ్వరు పట్టించుకునే పరిస్థితి లేదు సార్. నేను వెళ్ళి మొత్తం మీడియా అంతా చెప్పిన. ఇంకొకటి గ్రేజింగ్ ల్యాండ్. ఈరోజు నేను సోలార్ వస్తున్నాయి సార్, ఏ గవర్నమెంటే సోలార్ చేస్తుంది. మైలవరంలో పెద్దముడియం మండలాల్లో దాదాపు 20,000 ఎకరాలు సోలార్ పవర్ ప్రాజెక్టులకు ఇచ్చారు. దాదాపు 1000 మెగావాట్ల వరకు పనులు కూడా చేస్తున్నారు, కొన్ని అయిపోయినాయి కూడా. మొత్తం నేను మిమ్మల్ని గమనించాల్సింది, మైలవరం మండలం బీసీలు, యాదవులు, పాల ఉత్పత్తి మీద ఆధారపడిన, కొండ మీద ఆధారపడిన ప్రాంతాలు 18,000 ఎకరాలు మొత్తం సోలార్కి ఇచ్చారు. ఎక్కడైనా రైతులకు భూములు ఉపాధికి ఇవ్వాలంటే భూములు లేకుండా అయిపోతున్నాయి. ఈ గొర్రెలు, గేదెలు, ఆవులు మేపుకునేదానికి కూడా ఎక్కడ ఎవరు ఆలోచించట్లే రెవెన్యూ వాళ్ళు సార్. సోలార్ ఒక కంపెనీ వచ్చిందంటే సోలార్ ఇండస్ట్రీ అంటేనే మొత్తం ఏం విచారించకుండా, రైతుల అబ్జెక్షన్స్ ఏమాత్రం కూడా పట్టించుకోకుండా, గ్రామీణ ప్రాంతాల్లో బ్రిటిష్ టైం నుంచి మొదటి నుంచి కూడా గ్రామాల అవసరం కోసం వదిలిన గ్రేజింగ్ ల్యాండ్స్ కూడా వాళ్ళు మాకు కావాలని పెట్టినారు. అది పర్మిషన్ ఇలా హైకోర్టులో కూడా వేసినారు సార్, గ్రేజింగ్ ల్యాండ్లు ఇవ్వకూడదని. హైకోర్టు పెండింగ్ ఉన్న 40-50 ఏళ్ళు మిషన్లు పెట్టి 200 ఎకరాలు మొత్తం అక్కడ చెట్లు గిట్లు అన్నీ నరికేసి మొత్తం చదును చేసినారు. ఎవ్వరు చర్యలు తీసుకోవడం లేదు. గ్రేజింగ్ ల్యాండ్ ఇచ్చేస్తే అదే భూమి కొనియాలంటే మనం 50 కోట్లు అవుతుంది. ఆ రోజు 5-6 గ్రామాలకు అవసరం గ్రేజింగ్ ల్యాండ్. ఆ గ్రేజింగ్ ల్యాండ్ మొత్తం వాళ్ళకి ఇచ్చేసినారనుకోండి, మొత్తం మనం కొని ఇవ్వాలంటే మనం డైరీ ప్రోత్సహిస్తున్నాము, గొర్రెలు ప్రోత్సహిస్తున్నాము, గేదెలు ఇచ్చి మీరు ఉపాధి చూసుకోమంటున్నాము. ఎక్కడ మేపుకోవాలా రైతులకు? అసలు ఎన్ని ఇచ్చేస్తే పొలాలు ఇంట్లో నుంచి బయటికి పశువులు పోయేదానికే వీలు లేకుండా అయిపోతుంది సార్. నేను మిమ్మల్ని మీరు గమనించాల్సింది, ఏ ప్రాజెక్ట్ వచ్చినా ఆల్రెడీ వేల ఎకరాలు ఇచ్చేశారు. ఇంకా స్థానిక గ్రామాల అవసరాలు గుర్తుపెట్టుకొని పశువుల మేతకు గ్రేజింగ్ ల్యాండ్లు, ఇప్పుడు గ్రేజింగ్ ల్యాండ్ లేకపోయినా కూడా సార్ కొండ కలవటాలంది, ఆ కొండలో ఎంత భూమి ఉంటే అంత అడుగుతున్నారు. మొత్తం ఇచ్చేస్తే పేదవాడు, ఎస్సీలు, బీసీలు, గొర్రెలు ఇప్పుడు అందరూ మేపుకుంటున్నారు సార్. ఎనుములు అందరూ మేపుకుంటారు. కొండ మీదకి పోవాలంటే లేవు. అదే గవర్నమెంట్ కొని ఇవ్వాలంటే డబ్బు 100 కోట్లు కావాలి డబ్బు. ఒక 200-300 ఎకరాలు కొనియాలంటే గ్రేజింగ్ కందు ఎక్కడి నుంచి కొనిస్తాం సార్? మనకు కొనిచ్చే పరిస్థితి లేదు. ఉన్న ల్యాండ్లను కాపాడి జీవనోపాధికి ఏదైతే ప్రభుత్వం గ్రేజింగ్ ల్యాండ్ కానీ అసెస్డ్ వేస్ట్ ఏదైతే బంజరు భూములు ఉన్నాయో గ్రామాల అవసరాలు గుర్తించి వాటికి ఇచ్చిన తర్వాతనే, ఎందుకంటే 20,000 ఎకరాలు ఇచ్చేశారు. కొద్దిగా భూములు కూడా మన వాళ్ళు మీ దృష్టికి తీసుకురావడం లేదు సార్. ఈ దౌర్జన్యాలు ఇవన్నీ కూడా మీ దృష్టికి తీసుకురాకుండా దీని మీద
నేను ఒకసారి చూస్తానండి డీటెయిల్గా, నేను కూడా సబ్జెక్ట్ చూస్తాను.
చాలా చాలా ఎప్పుడు ఇంత దౌర్జన్యంగా చూసేది నేను చూడలేదు సార్.
యా, ఒకటి ఏంటంటే మనకి సోలార్ పార్క్ అనేది మనకి జిల్లాకి శాంక్షన్ అవటం జరిగింది.
ఓకే సార్.
అది చాలా ముఖ్యమైనటువంటి ప్రాజెక్టు. ఎందుకంటే జిల్లా సర్వముఖ అభివృద్ధికి అది ఇండస్ట్రీ కానీ లేకపోతే ఎనర్జీ ప్లాంట్స్ కానీ చాలా ముఖ్యమైనటువంటివి. వాటికి కావాల్సినటువంటి భూములు కూడా ప్రభుత్వం ఒక మంచి పాలసీ తీసుకొచ్చింది. ఎందుకంటే దాంట్లో ఎక్కడ కూడా భూములు ఎవరు కూడా కంపెనీలకి ఓనర్షిప్ అనేది ఇవ్వకుండా ఓన్లీ కేవలం లీజ్ రూపేణా మాత్రమే ఇస్తున్నారు. అలాగే దాంట్లో కూడా అసైన్మెంట్ భూములు కానీ, డికేటి భూములు కానీ, లేకపోతే ప్రైవేట్ పట్టా భూములు కానీ, ప్రభుత్వ భూములు కానీ ఏదైనా కూడా సాధారణంగా మనకుండే సాగుకి పనికి రానటువంటివి లేకపోతే నిరుపయోగంగా ఉన్నటువంటి భూముల్ని ఎక్కువగా ఈ సోలార్కు ఉపయోగిస్తున్నారు. సో మీరు చెప్పినటువంటి సమస్య నేను డీటెయిల్గా పరిశీలిస్తాను. నేను అక్కడ ఏదైనా పొరపాటు జరిగినట్టయితే ఇమీడియట్గా కరెక్ట్ చేయిస్తాము.
మనకేంటంటే సార్, నేను తమరికి కూడా చెప్పేది
అది ఒకటి. అట్ the same time ఏంటంటే ప్రాజెక్టులు కూడా మనకి
ఒకటి సార్, మా రిక్వెస్ట్ ప్రాజెక్టులు మేము వ్యతిరేకం కాదు.
ఎస్
రెండు, గవర్నమెంట్కు ప్రాజెక్టు సోలార్ పెట్టేదానికి వచ్చినప్పుడు అసలు ఒక ప్రాజెక్టు కంటే నేను నాకు ఎక్స్పీరియన్స్లో చెప్తున్నా, ఒక ఇండస్ట్రీ అంటానే అంటే కొన్ని వందల మందికి కొన్ని వేల ఉపాధి అవకాశాలు కల్పిస్తారు సార్, పనిదినాలు కల్పిస్తాడు. ఈ ఇండస్ట్రీ వచ్చే కొంతమందికి లిమిటెడ్ కల్పించేది, ఆదాయం రావాలా, ఇండస్ట్రీ రావాలా, కానీ రైతును పూర్తి నిర్లక్ష్యం చేస్తున్నారు.
ఎస్ రైతుకు సంబంధించి అదే
వ్యవస్థలో రైతును పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇండస్ట్రీ అనగానే రావాలా రావాలా అవకాశం చూడాలా. ఆడ రైతును కాపాడకపోతే ఏ ఇండస్ట్రీ కూడా సర్వే వాళ్ళు కాదు సార్. రైతును కాపాడకపోతే ఏ ఇండస్ట్రీ సర్వే కాదు. రైతు ఇంపార్టెంట్ మనకు. పైనుంచి వ్యవస్థ నేను కూడా గమనిస్తున్నా, మంత్రిగా పనిచేసా, ఇండస్ట్రీ అనగానే మన వ్యవస్థ అంతా కూడా ఇండస్ట్రీ సైడ్ పోతుంది. స్థానిక రైతులు కానీ అక్కడున్న అవకాశాలు కానీ అక్కడ ఉపాధి ఎంత కోల్పోతున్నాం. ఒక 1000 ఎకరాలు ఉంటే ఎన్ని వేల మందికో ఉపాధి అవకాశాలు పనిదినాలు కల్పిస్తారు సార్ రైతు. ఇండస్ట్రీ వచ్చి ఎంతమందికి సోలార్ ఎంతమందికి కల్పిస్తారు సార్? సోలార్ ఇవ్వండి, మొత్తం సోలార్కి అంత కట్టబెడితే ఎన్నో వేల మందికి ఉపాధి అవకాశాలు పోతా ఉన్నాయి, జీవనోపాధి కోల్పోతూ ఉన్నారు. ఒక రైతుకు ఒక 2 ఎకరాలు భూమి ఇవ్వాలంటే కూడా ఎవరికైనా భూమి లేని వాడి నిరుపేదకు ఇచ్చేదానికి వీలు లేకుండా భూములు లేకుండా అయిపోతున్నాయి సార్. కాబట్టి ఈ ప్రభుత్వాలు చాలా సీరియస్ ఇష్యూ సార్.
మీరు చెప్పిన పాయింట్ని నేను ఎస్ ఎస్
ఇక్కడ ఎవరైతే మీరు 307 సర్వే నెంబర్లో ఎక్కడైతే కలవటాలు ఉందో అక్కడ పట్టా భూములు ఇచ్చింది డీకేట్ ఒకటి దౌర్జన్యంగా వేసుకున్నారు. రెండవది సాగు చేసుకుని ఇప్పుడు రైతు క్యాన్సర్ వచ్చిపోయినట్టు నిమ్మ చెట్లు పెంచుకున్నాడు, మోటారు వాడి జీవితం అంతా మొత్తం కష్టం, ఇల్లు పడిపోతున్నా కట్టుకోకుండా ఇదేదో పంట దిగుబడి వస్తుందని కట్టుకుని ఎప్పుడు చూడాలి.
నాకు ఆ వివరాలు ఇవ్వండి, నేను I will definitely.
ఆ వివరాలన్నీ మీరు పంపించి తీసుకుంటే ఎవరైతే పెట్టుబడి పెట్టి చేస్తున్నారో డీకేటీ లేకుండా వాళ్ళకు కూడా న్యాయం జరిగే విధంగా గ్రేజింగ్ ల్యాండ్ నాగిరెడ్డిపల్లె రెవెన్యూలో పాపాయిపల్లిలో 224 సర్వే నెంబర్లో 500 ఎకరాలు గ్రేజింగ్ ల్యాండ్ ఉంది.
Yes sir. Yes
ఒక 150 ఎకరాలు టీకెట్ ఇచ్చారు సార్. ఆడ జింకలు ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి. ఇప్పుడు చూస్తే మీడియాలో చూస్తే అన్నీ అక్కడ ఉండేదానికి వీలు లేకుండా మొత్తం 200 ఎకరాలు నరికేశారు సార్. మొత్తం కొండంతా అసలు పర్మిషనే లేదు వాళ్ళకు. ఎట్లా చేస్తున్నారో వాళ్ళు అర్థం కాలేదు. అంత దౌర్జన్యంగా చర్యలు తీసుకునే గ్రేజింగ్ ల్యాండ్ ఒక్క ఎకరా కూడా ఇవ్వకుండా గ్రామాలు 7-8 ఊర్లకు ఉపయోగపడుతుంది సార్ అది.
అట్లాగే సార్, ఓకే.
తప్పకుండా చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాను సార్.